సత్యం వదిష్యామి తన్మా భవతు తద్వక్తారం భవతు అవతో మాము అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనో భవతు ఓం సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం యాహ ఓం బుద్ధిర్వచ మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం. అమ్మ అందరూ కూడా ఆంజనేయ స్వామిని ధ్యానం చేసుకోండి. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధి మతామరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అందరూ చెప్పండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి తలా తమలపాకు ఒకటి రెండు. ఓం చెప్పండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మధ్య గంగా ప్రకీర్తితాః. ఇప్పుడు తమలపాకు పట్టుకొని ఆ నీళ్ళని మీ యొక్క పూజా పాత్ర మీద చల్లుకోండి. ఇట్లా పూజ కోసం ఏం తెచ్చుకున్నారో వాటన్నిటి మీద చల్లుకోండి. ఫలాలు, ఆకులు, పుష్పాలు, పసుపు కుంకాలు అన్నింటి మీద చల్లుకోండి. అన్నీ అయిన తర్వాత ఆ మధ్యలో ఉన్న గణపతి మీద చల్లండి. చల్లాక మీ తల మీద చల్లుకోండి. ఏవం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష ఆపో వా ఇదగం సర్వం విశ్వ భూతాన్యాపః అమృతమాపః మాపో అన్నమాపో సమ్రాటాపః విరాటాప స్వరాటాప యశోగుంష్యాపో యో సత్యమాపో నమాపో తీర్థో అమృతం బ్రహ్మ భూర్భువ స్వరోహం. అందరూ నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఆ రెండు తమలపాకులు పట్టుకోండి, చేతిలో పట్టుకోండి, ఇలా పట్టుకోండి. ఆ గణపతి మీద ఇట్లా గొడుగులాగా పట్టుకోండి, గొడుగులాగా పట్టుకోండి, ఇట్లా. అది గొడుగులాగా పట్టుకోండి. ఓం ఆకలశేషు ధావతే పవిత్రే ప్రతిష్ఠతే భక్తే హిత్యేషు వర్షతే. ఓం కలశస్య వాసుదేవస్మాదక్షో అనుప్రాణిభోగం యోక్పచ్చేదూర్యక్షం త్వా మనోనిర్మయామ స్వస్తి స్వామిం జగన్నాథ యావత్ పూజా ఉదారకం తావత్ ప్రీతి భావేన పీఠేస్మిన్ సన్నిధం కురు. ఓం స్థిరో భవ వరదో భవ. మళ్ళీ ఆకుల్ని నీళ్ళలో వేయండి.
ఆ అక్షంతలు తీసుకోండి. అక్షంతలతో పూజ చేస్తుండండి. 11 సార్లు వేయండి అక్షంతల్ని గణపతి మీద 11 సార్లు వేయాలి, లెక్క పెట్టుకోండి. ఓం ధ్యాయామి ఆవాహయామి ధ్యానమవ్యా మహాగణపతి ఆవాహయామి ఆవాహనవ్యామి నవరత్న ఖచ్చిత రత్న సింహాసనం సమర్పయామి. హస్తయోపాద్యం పాదయోపాద్యం ముఖే శుద్ధ ఆచమనీయమోప్యామి. 11 సార్లు వేశారా? 11 సార్లు వేశాక తమలపాకుతో 3 సార్లు 3 చుక్కలు నీళ్ళు చల్లండి గణపతి మీద. హస్తయోః అర్ఘ్యం పాదయోః పాద్యం ముఖే శుద్ధ ఆచమనవ్యాం ఔపచారిక స్నావ్యాం ధనాంతరం ఆచమనవ్యాం శుద్ధోదక స్నావ్యామి వస్త్రాంధార్యామి. 2 అక్షంతలు వేయండి. వస్త్రై సంవత్సరే మాఘ మాసే శుక్ల పక్షే పౌర్ణమి తిథీనాం శుభ వాసరే శుభ నక్షత్రే శుభ యోగే శుభ కరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభ తిథౌ. ఎవరి గోత్రం వాళ్ళు, ఎవరి పేర్లు వాళ్ళు మనసులో తలుచుకోండి. మీ మీ మగవాళ్ళు, మీరు, మీ పిల్లలు, పెద్దవాళ్ళ తర్వాత చిన్నవాళ్ళు పిల్లలు, ఒకసారి మనసులో వాళ్ళ పేర్లు తలుచుకోండి. అస్తయమాయమానస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సపుత్రకస్య పౌత్రకస్య అనుకున్నారా? గోత్రం, ఇంటి వాళ్ళ మగవాళ్ళ పేరు, మీ పేరు, మీ పిల్లల పేరు అనుకోవాలి. ఇంకా చెప్పండి అమ్మా. అస్మాకం సహ కుటుంబానం పేర్లు మొత్తం అనుకోవడం అయిందే. చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం సపరి వారికాణం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల.
రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ.
శ్రీ రమారమణ గోవిందో హర్, శ్రీ భద్రాచలవాస గోవిందో హర్, శ్రీ ఆంబ్రేశ్వర గోవిందో హర్, శ్రీ ఇందిరారమణ గోవిందో హర్. జై శ్రీకృష్ణ పరమాత్మకి జై, జై ప్రహ్లాద గోవిందో హర్.
రామ నీ నామం ఎంతెంతో మధురం దయజేయ రావేమయ్యా ఓ రామ దయజేయ రావేమయ్యా ఓ రామ నీ నామం ఎంతెంతో మధురం దయజేయ రావేమయ్యా ఓ రామ దయజేయ రావేమయ్యా. జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ, రఘువంశోత్తమ రామ, రఘువంశోత్తమ రామ, ఓ రామ నీ నామం ఎంతెంతో మధురం, దయజేయ రావేమయ్యా ఓ రామ, దయజేయ రావేమయ్యా. పాదధూళి సూర్య
మరి నక్షత్రం పూలు తీసుకోండి. తం యజ్ఞత్వం బ్రహ్మ విజ్ఞస్తం ప్రజాపతి త్వం తదాభోజ్యోతిర్బ్రహ్మభూతోస్తు. మీ చేతిలో ఉన్న కళ్ళ కద్దుకొని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప పాపాత్మా పాపసం
జానకీపురం గ్రామంలో సీతారామాంజనేయ స్వామి దేవస్థానం ద్వితీయ వార్షికోత్సవం. ఈ సందర్భంగా ఈ యొక్క గ్రామంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. స్వామివారికి పంచామృతాభిషేకం, పుణ్యాహవాచనం, విశ్వక్సేన ఆరాధన, అనంతరం లక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమార్చన పూజా కార్యక్రమాలు, ఆ తర్వాత అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గ్రామస్తుల ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ ఆలయంలో మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా విశేషంగా పాల్గొని స్వామి యొక్క కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని స్వామివారి ఆశీర్వాదం అందరికీ కూడా తప్పకుండా ఉండాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి సహకరించినటువంటి భక్తులందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.